హాయ్ అండి, welcome back to my channel. ఈరోజు అయితే మేము కీసరగుట్టకైతే వెళ్తున్నాము. అస్సలు అనుకోకుండా సడన్లో అయితే ఇంకా రెడీ అయిపోయినాము. ఏంటంటే ఇంకా ఫ్రెండ్స్ వాళ్ళ ఫ్యామిలీతో అయితే వెళ్తున్నాము. అంటే మా హస్బెండ్ వాళ్ళ ఫ్రెండ్స్ వాళ్ళ ఫ్యామిలీ, ఇంకా మా ఫ్యామిలీ అన్నట్టు. ఇంకా రామలింగేశ్వర స్వామి దేవాలయం అని ఉంది కదా, సో ఇక్కడ నుండి అయితే వెళ్తే మనకు కీసరగుట్ట అయితే వచ్చేస్తుంది. చాలా బాగుంటుంది కీసరగుట్ట. మీలో ఎంతమంది ఈ కీసరగుట్ట అయితే చూసిర్రు? చాలా లింగాలు అయితే ఉంటాయి కదా, 108 లింగాలు ఏమో ఉంటాయని అయితే విన్నాను. మరి ఇంకా కరెక్ట్గా అయితే నాకైతే తెలీదు. సో ఇంకా ఇక్కడికి వెళ్ళి వ్యూ అయితే చాలా బాగుంది. ఎప్పుడు వచ్చినా మేము నైట్ టైమ్స్లో అయితే వస్తాము కీసరగుట్టకి. కానీ ఈసారి డే టైం మార్నింగ్ అయ్యేసరికి వ్యూ ఇంకా చాలా బాగా అనిపించింది. ఇంకా ఎప్పుడు హరిబరిగా ఇలా వచ్చి వెళ్ళిపోయే వాళ్ళము. మా ఫ్యామిలీ అంతా కలిసి అయితే వస్తుండే ఎప్పుడు వచ్చినా. ఇదే ఫస్ట్ టైం అన్నట్టు. అంటే మేము ఒక్కరము, అంటే ఫ్రెండ్స్తో వచ్చాము, కానీ మా ఫ్యామిలీ లేకుండా మాత్రం రావడం ఇదే ఫస్ట్ టైం. సో ఇంకా దర్శనం కోసం అయితే మంచిగా వెళ్ళాము. ఏంటంటే చాలా బాగా అయితే అయింది దర్శనం. ఇంకా ఎక్కువ మంది అయితే లేరు అన్నట్టు. పున్నమ్మ తర్వాత అయితే వెళ్ళినుండే మేము. సో అందుకని అంతమంది జనాలు అయితే ఏం లేరు. సో ఇంకా మేము దర్శనం అయితే అయిపోయింది. లోపల ఫొటోస్ వీడియోస్ అయితే ఏం తీయలేదు. సో ఈ అన్న వాళ్ళే అన్నట్టు. సో ఇంకా అన్న వాళ్ళ వైఫ్, ఇంకా అన్న వాళ్ళ వదిన, సో వీళ్ళందరం అయితే ఇంకా కలిసి అయితే వెళ్ళినాం. సో మేమందరం అయితే వెళ్ళినాం అన్నట్టు. మంచిగా అయింది దర్శనం. అనుకోకుండా అయితే వచ్చినాం కదా, కానీ బాగా అనిపించింది వచ్చినాక మాత్రం. సో మేమైతే ఫుల్గా అయితే ఎంజాయ్ చేసినుండే. ఇంకా ఏంటంటే ఇంకా ఇక్కడ నుండి వెళ్ళాక మేము దీపాలు అయితే అంటే 365 ఒత్తులు అయితే వెలిగిద్దాం అనుకున్నాము. సో ఇంకా ఇక్కడ అందరూ అయితే ఇక్కడనే అయితే ఒత్తులు కాలుస్తున్నారు. సో అందుకని ఇంకా మేము కూడా అయితే ఇక్కడైతే ఇంకా పూజ అయితే చేసేసినాం. ఇంకా నేను మా కాలనీలో ఉన్న టెంపుల్లో ఇంకా ఇంటి దగ్గర అయితే ఇంకా ఒత్తులు అయితే కాల్చిన అని ఇంకా మా హస్బెండ్ తోటి అయితే ఇంకా ఒత్తులు అయితే కాల్పించిన. సో ఇంకా నేనైతే నార్మల్గా దీపాలు అయితే పెట్టుకుని ఉండే, ఉసిరికాయ దీపాలు అయితే ఉంటాయి కదా, సో అవి. ఇంకా అన్న వాళ్ళు కూడా అన్ననే అయితే ఒత్తులు అయితే కాల్చిండు. ఏంటంటే ఇంకా అక్క కూడా వాళ్ళ ఇంట్లో అయితే ఇంకా గుడిలో పూజ దగ్గర అయితే ఒత్తులు కాల్చిన అన్నట్టు. ఇంకా ఇక్కడైతే ఇంకా ఈ అన్నతోటి అయితే చేయించింది అలా. కానీ ఫ్యామిలీతో వెళ్తే ఒకలాగా ఉంటుంది, ఫ్రెండ్స్ ఫ్యామిలీతో వెళ్తే ఇంకోలాగా ఉంటుంది. బాగా అనిపిస్తుంది ఇలా కూడా. నేనైతే ఫస్ట్ టైం ఇలా వెళ్ళడం, కానీ బాగా ఎంజాయ్ చేసినాం మేమందరం. కానీ చాలా గాలి అయితే ఉండే. సో ఇంకా ఆ గాలికే సరిగా దీపాలు అయితే నిలబడలేవు. కానీ మొత్తం మీద అయితే ఇంకా అన్ని దీపాలు అయితే వెలిగించేసాము. సో ఇలా అయితే చేసినాం పూజ. సో ఇంకేంటంటే ఇక్కడ నుండి ఇంకా మేము ఇంకా అక్కడ ఉన్న టెంపుల్స్ అయితే అన్నీ ఉంటాయి కదా, అవన్నీ అయితే దర్శనం చేసుకుని ఉండే. అంటే అన్నీ అంటే ఏం లేదు, జస్ట్ ఆ కొండ మీదన పక్క పక్కకే 2-3 గుడులు అయితే ఉంటాయి. సో అట్లా అక్కడైతే దర్శనం చేసుకున్నాము. ఇంకా ఈ దీపాలు అయితే బాగా అనిపించినాయి, మంట రావడంతో బాగా అనిపించింది అన్నట్టు. సో ఇదంతా గుడి అన్నట్టు. ఇంకా ఇక్కడ నించొని చూస్తే చాలా బాగా కనిపిస్తుంది గుడి మొత్తము. అందుకని ఇంకా మీకైతే చూపిస్తున్నా. కానీ గుడి చాలా డెవలప్ అయింది. లాస్ట్ ఇయర్ కన్నా ఈ ఇయర్ ఇంకా బాగా అనిపించింది. ఇంకా మేమైతే ఇక్కడ నుండి అయితే చెప్పాను కదా వేరే దగ్గర అయితే దర్శనం చేసుకుందామని, అంటే పక్క పక్కకే ఉంటాయి గుళ్ళని. ఇంకా అక్కడికైతే వెళ్ళాము. ఇంకా అక్కడికి వెళ్ళి అంటే కొండ కొంచెం కిందికి దాకా వచ్చినాం మేము. ఇక్కడ వ్యూ అయితే ఎంత బాగుందో, ఎప్పుడు కూడా ఇంత దూరం అయితే రాలేదు. కానీ ఇక్కడ తిందామని అయితే వచ్చిండే, అక్కడ ఎవ్వరు లేరు. బాగా అనిపించింది ప్లేస్ అంతా కూడా, గుడికి పక్కన సైడ్ అన్నట్టు. ఇంకా మేము పూరి, టొమాటో కర్రీ, ఇంకా పులిహోర, ఇంకా పెరుగన్నం ఇవన్నీ అయితే తీసుకెళ్ళినుండే. ఇంకా మార్నింగ్ అయితే జల్దీ జల్దీ ప్రిపేర్ చేసేసుకొని ఇంకా వెళ్ళినాం. మేము అందరం అయితే లంచ్ అయితే చేసేసినాము. ఇంకా అక్కడ కోతిలు కూడా ఉన్నాయి. సో ఒక కోతి అయితే కనిపిస్తే దానికైతే ఇంకా పెరుగన్నం అయితే పెట్టినాం. సో అదైతే తిన్నది. ఇంకా మా దేవేష్ అయితే క్రాకర్స్ కూడా తెచ్చుకుని ఉండే. సో ఇంకా మా దేవేష్ అయితే ఫుల్ క్రాకర్స్ కాల్చిండు, మేము కూడా ఫుల్ కాల్చినాం. సో మెయిన్గా అయితే మా రిషి అంశు వస్తాడు అనుకొని చాలా తీసుకొచ్చిండే. నాకైతే కన్ఫర్మ్ చేయలేకుండే, వాళ్ళు పిల్లలు స్కూల్కి వెళ్ళాక ఇంకా అప్పటికప్పుడు డిసైడ్ అయ్యినుండే. సో అందుకని ఇంకా పిల్లలు స్కూల్కి వెళ్ళారు కాబట్టి రిషి అంశు అయితే రాలేరు, లేకపోతే పిల్లల నుండి తీసుకొచ్చేదాన్ని. కానీ దేవేష్ అయితే చాలా బాధపడ్డాడు అసలు ఇంకా రిషిని అంశుని తీసుకురానందుకు. సో నెక్స్ట్ టైం ఏ ట్రిప్కి వెళ్ళినా కూడా రిషిని అంశుని తీసుకెళ్తానైతే చెప్పినుండే. సో ఈ అక్క అయితే మంచిగా ఇట్లా పూలతోటి అయితే ఓం ఇంకా స్వస్తిక్ అయితే పెట్టింది, బాగా అనిపించింది. అంటే అక్కడ పువ్వులన్నీ ఎవరో పూజ చేసి ఇంకా పెట్టేసి వెళ్ళిపోయారు. సో ఇంకా ఆ పూలతోటి అయితే మంచి ఇలా అయితే పెట్టినాం. ఇక్కడ చాలా లింగాలు ఉంటాయి కదా, ఇంకా అన్ని లింగాలను అయితే దర్శనం చేసుకోలేం, కానీ కొన్ని లింగాల్ని ఇంకా పక్క పక్కకు ఉన్నాయి అయితే ఇంకా దర్శనం అయితే చేసుకున్నాము. ఇంకా లింగాలన్నీ కూడా అన్నీ ఇలా పెద్ద పెద్దగా ఉంటాయి లింగాలు. సో ఇంకా అన్ని లింగాలను అయితే చూసినాము, దూరంకి వెళ్ళి అయితే చూసినాడు కానీ దగ్గరికి వెళ్ళి అయితే అంటే దర్శనం అయితే చేసుకోలేకుండే. సో ఇంకా మేము పక్కకే ఉండే అన్నట్టు, అంటే మేమైతే తినడానికైతే ఉన్నాం కానీ అక్కడ పక్కకే ఈ లింగం అయితే ఉండే, ఇంకా ఇక్కడనే కూర్చున్నాము. సో ఇది అన్న వాళ్ళ ఫ్యామిలీ అన్నట్టు. సో మాకు చాలా మంచి ఫ్రెండ్స్ అన్నట్టు ఆ అన్న వాళ్ళు మంచిగా ఉంటారు మాతోటి. ఇంకా మేము కూడా క్రాకర్స్ అయితే కాల్చినాము. సో ఇంకా అక్క వాళ్ళు, ఇంకా నేను, మా హస్బెండ్, అన్నయ్య, దేవేష్ అందరం అయితే ఇంకా ఫుల్గా క్రాకర్స్ అయితే కాల్చినుండే. చాలా తీసుకొచ్చిండు, అవన్నీ అయిపోయే వరకు అయితే ఇంకా మేము క్రాకర్స్ అయితే కాల్చినాం. ఇంకా ఈయనైతే మంచిగా పడుకున్నాడు, అలా దుప్పట్లాగా తీసుకొచ్చిండే. సో ఇంకా అది పరిస్తే దాని మీదనే పడుకుని ఉండే.
ఉంది ఉంది.
<laughs> ఇంకా ఎలా ఉండే అంటే మేము దివాళీ సెలబ్రేషన్ చేసుకోవడానికి వచ్చినట్టే ఉండే అసలు, అలా ఉండే అన్నట్టు. అంటే వచ్చి ఇక్కడ అన్ని క్రాకర్స్ అయితే కాల్చినాము. సో అన్న వాళ్ళు చాలా క్రాకర్స్ అయితే తీసుకొచ్చారు. సో అవన్నీ అయితే కాల్చేసినుండే. ఇంకా అప్పుడు అయితే సన్ బాగా అనిపించిండే. సో అదే మీకు అయితే చూపిస్తున్నా. ఇంకా ఈ అన్న వాళ్ళు ఇలా టెంట్ హౌస్ కూడా తీసుకొచ్చారు. ఇంకా పిల్లలు మంచిగా ఎగ్జైటింగ్గా ఫీల్ అవుతారని తీసుకొచ్చారు, కానీ మా పిల్లలు అయితే మిస్ అయిపోయారు. ఇంకా ఇందులో అయితే బాగుంది, ఆ చెట్టు నీడకైతే మంచిగా అనిపించిండే. నేనైతే కొంతసేపు నిద్ర కూడా పోయినా ఆ టెంట్లో, బాగా అనిపించిండే. ఆ టెంట్ లోపటైతే ఇంకా కొంతసేపు అయితే అలా రిలాక్స్ అయితే అయినుండే. ఇంకా అక్కడ కూర్చొని చెట్టు నీడ అంతా బాగుండే కదా, సో ఇంకా అక్కడనే అయితే ఉన్నాము. ఇంకా నేను దీంట్లో కొన్ని ఫొటోస్ అయితే కూడా దిగినుండే, మంచి మంచి ఫొటోస్ అయితే ఉండే. సో అలా
గాలికి పోతుందని పాపం దేవుడు.
ఇంకా మా హస్బెండ్ ఈ అన్న వాళ్ళైతే అక్కడ కొండ కింది దాకా అయితే అక్కడ ఒక చిన్న పాయింట్ లాగా ఉండేనంట. సో అక్కడైతే చూడ్డానికి అయితే వెళ్ళిర్రు. ఇంకా నేనైతే ఏం వెళ్ళలేను కానీ వాళ్ళైతే చూసి వచ్చారు అన్నట్టు. సో ఇక్కడ ఉన్నదంతా అయితే ఎంజాయ్ చేసినాం. ఒక 3-4 అవర్స్ అయితే ఇక్కడైతే స్పెండ్ చేసిండే మేము టైం అంతా కూడా. సో ఇలా అయితే ఎంజాయ్ చేసినాం అన్నట్టు. ఇలా కీసరగుట్టకు వచ్చి ఇలా ఎంజాయ్ చేస్తామని అయితే అస్సలు అనుకోలే, కానీ మంచి మెమరీ అయితే అనిపించింది మాకు. చాలా ఎంజాయ్ చేసిన ఫీలింగ్ అయితే కలిగింది. సో ఇంకా ఇక్కడ నుండి అయితే వెళ్ళిపోయేటప్పుడు ఈ స్టాచ్యూ అంటే ఈ ఆర్చ్ అయితే చాలా బాగుంది కదా. నేను ఎప్పుడు వచ్చినా కూడా ఈ ఆర్చ్ అయితే చూసినట్టు అయితే అనిపించలేదు నాకు. ఇంకా ఇక్కడ నుండి అయితే హనుమాన్ టెంపుల్ అయితే ఉంటుంది. ఇంకా హనుమాన్ టెంపుల్ దగ్గర దర్శనం చేసుకున్నాక ఇంకా ఇక్కడ పెద్ద హనుమాన్ అయితే ఉన్నాడు. సో ఇంకా అక్కడ కూడా దర్శనం చేసుకున్నాము. ఇంకా ఐస్ క్రీమ్స్ కూడా కొనిపించిండే. సో ఇంకా అవి కూడా తినేసినాం మేము. ఇంకా ఇది రిటర్న్ స్టార్ట్ అయ్యేటప్పుడు అన్నట్టు. సో ఇంకా 4 అలా అయ్యింది అనుకుంటా మేము అక్కడ నుండి వెళ్ళి అంటే రిటర్న్ స్టార్ట్ అవుతాం అనుకున్నది 4 o'clock. ఇంకా బయటికి వచ్చే వరకు అయితే 5 అయితే అయింది. అంటే అలా తిరిగి ఇంకా వేరే దగ్గర దర్శనం చేసుకుని అలా వెళ్ళిపోయే వరకు అయితే 5 అయితే అయ్యింది. ఇంకా ఈ హనుమాన్ అయితే ఎంత బాగున్నాడో కదా. సో ఇంక ఇక్కడ శివుడు కూడా ఉన్నాడు, ఇక్కడ కూడా దర్శనం అయితే చేసేసుకున్నాం. ఇంకా మేమైతే రిటర్న్ అయితే వెళ్ళిపోతున్నాం. ఇంకా మా ఇంటికి 20 కిలోమీటర్స్ అన్నట్టు. సో కీసరగుట్ట. సో అక్కడ నుండి అయితే మేము బండి మీద అయితే వెళ్ళిపోయినాము. ఇంకా వచ్చే దారిలో అయితే టీ అయితే తాగాము. సో అంతే అండి ఈరోజు నా బ్లాగ్. మీకు కనుక నా వీడియో నచ్చింది అనుకుంటున్నాను. నచ్చితే మాత్రం తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి. ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకుని వాళ్ళు ఉంటే సబ్స్క్రైబ్ చేసుకోనండి. Thanks for watching. Take care. Bye bye.